tenali ష‌రాఫ్‌బ‌జారులో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి మైనాక వాహన సేవ నిర్వహించారు.
tenaliలోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభమై పద్నాలుగవ తేదీ వరకు జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం స్వామివారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ మైనాక వాహన సేవ ఎంతో వేడుకగా నిర్వహించారు. శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వార్లకు పట్టణంలో గ్రామోత్సవం జరిపారు. దారి పొడవునా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, కార్యనిర్వహణాధికారి అవతు శ్రీనివాసరెడ్డి ఆయా కార్యక్రమాలను పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాలను అనువంశిక అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి, అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్ నిర్వహించారు. నిఖిల్ శాండిల్య, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, సేవా సమితి సభ్యులు గుడివాడ బాలకృష్ణ, జంధ్యం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, సోమశేఖర్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
షరాబాజార్ నందు వేంచేసినటువంటి శ్రీ సువర్చల సమేత పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా నాలుగో రోజున ఈ రోజున మైనాక వాహక వాహన సేవ ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సాయంత్రం వధురుగోలోత్సవం మరియు శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అదేవిధంగా రేపు సాయంత్రం దివ్య రథోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్నింటినీ కూడా భక్తులందరూ వీక్షించి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
స్థానిక షరాఫ్ బజార్ నందు వేంచేసిన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఇవాళ నాలుగవ రోజు బ్రహ్మోత్సవ కార్యక్రమం ఘనంగా ప్రారంభించబడ్డాయి. ఇవాళ స్వామికి మైనకా సేవతో పాటు సాయంత్రం కళ్యాణోత్సవం కూడా జరగబోతోంది. కావున భక్తులందరూ స్వామివారికి గుడికి విచ్చేసి ఆశీర్వాదాలు పొందాలని ప్రార్థిస్తున్నాను.